ఇప్పుడు చెప్పురా ఏంది అది?
టమాటానా?
టమాటానా? నువ్వు తిను, టమాటా అన్నావు కదా, తిను తిను.
No, it's tomato.
ఆ, తిను. ఇప్పుడు చెప్పురా ఏంది అది?
టమాటానా?
టమాటానా?
చిన్న చిన్న టమాటాలు ఉంటాయి.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇజ్జత్ తీసేసిర్రు అందరు కలిసి. చి, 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 చి. తిను, టమాటా అన్నావు కదా, తిను. నువ్వు తిను, టమాటా అన్నావు కదా, తిను తిను.
No, it's tomato.
ఆ, తిను.
It's tomato.
ఆ, తిను.
అరే ఇది
అది వన్ ఇయర్కి ఒకసారి వచ్చే ఫ్రూట్ అది, తెలుసా మీకు? వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది, వర్షాకాలంలోనే వస్తుంది.
ఆమె లొట్లేస్తుంది, మీరు తినండి తినండి అనుకోవడమేమోలే కానీ. You take you take this tomato.
అది టమాటా అంట దేవుడా.
అయ్యో ఎంత మంచి పట్టుకుంది.
నేనే తెచ్చిన అడవికి వెళ్ళి, ఓకేనా?
అది టమాటా కదా?
పేరు చెప్పమంటే గూగుల్లో సర్చింగ్ చేస్తున్నారు. ఆ, వీళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, వేస్ట్ వీళ్ళు.
గూగుల్లో ఏమొస్తుంది చెప్పు.
వచ్చింది ఏం పండు చెప్పు.
ఏంటిది
తెల్ల మోకాలు వేసుకొని చూస్తున్నారు. నత్తెర పండు.
ఓకే బై స్టోన్ అంట.
స్టోనా? దేవుడా, ఇంకా రాయని లేవు, ఇంకా రాయి రాయని లేవు ఇంకా. ఇది టమాటా నండా ఫ్రెండ్స్. నా పరువు తీసి పడేసిర్రు వీళ్ళు అంతా కలిసి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నా పరువు తీసి పడేసిర్రు వీళ్ళు అంతా కలిసి.
Hello friends, is this tomato?
ఇది టమాటానంట.
Please please మీరు కామెంట్ చేయండి.
నేను ఎక్కడికి ఎక్కడికి తెచ్చినా చూసినావా? అడవిలో పోయి కొండలెక్కి కొండల మీద తెంపుకొని వస్తే వీళ్ళు టమాటా అంటారు.
చూడండి ప్లీజ్,
నా పరువు అంతా పోయి.
చూడండి ప్లీజ్, మీరు కమెంట్లో చెప్పండి ఇది టమాటానా ఫ్రూట్నా ఏది, మాకేం అర్థమైతలేదు. అన్న ఎడికెళ్ళి తెచ్చిండో.
మీకు మీకు తెలుసు ఆల్రెడీ, నేను తిన్నా కూడా మీకు తెలుసా, నేను తిన్నా కూడా. ఆ? తిను, ఫ్రూట్ తిను చెప్తా.
నిజంగా తినాలా?
ఉమ్. ఇగో నేను తింటున్నా, కాకపోతే పైన ఈ తోలు అనేది చాలా చేదుగా ఉంటుంది, తెలిసిందే కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా, ఈ తోలు చాలా చేదు ఉంటుంది. కానీ లోపల ఉన్నది చూడండి, ఈ విత్తనం, ఈ విత్తనం
దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
ఎంత స్వీట్గా ఉంటుందో చూడండి మళ్ళా. ఆ. ఆ. బాగుందా విత్తనం? బాగుందా?
ఇది ఏందో నాకు గుర్తుకొస్తుంది.
ఏందో నాకు గుర్తుకోవాలి.
జ్యోతి ఏది?
జ్యోతక్క రండి ఫ్రెండ్స్, జ్యోతక్క దగ్గరికి పోదాం.
ఏడుంది
ఆడుంది అక్క.
ఈ ఫ్రూట్? టమాటా అని పేరు పెట్టినట్టు.
బాగుందా? ఇది చేదు ఉంటుంది అంటే లోపల చేదు.
ఏం పండు రా అది?
పుల్ల పుల్లగా ఉంది.
తోలు ఎట్లుంది? తోలు ఎలా ఉంది? తోలు భయంకరంగా చేదు ఉంటుంది.
ఏం పండు అనేది?
నత్తెర పండు.
మరి ఇంత పెద్ద గింజ ఉంది లోపల.
అదే ఫ్రూట్, అదే నేను చిన్న ఫ్రూట్ ఇది.
కొరకాలా? గింజను కొరికేయాలా?
ఏంగా కానీ ఎక్కువసేపు అట్నే సపరిస్తా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది.
You know what is this?
చిన్నప్పుడు అడవికని చెట్లు కొట్టుకొస్తే చెట్ల పొమ్మడ వెళ్ళి తినేవాడిని.
ఏంటి ఇది? చిన్న జెర్రీస్ పట్టుకో.
ఇప్పుడు ఇక్కడ అడవిలో తెచ్చిన పోయి. పార్క్ లేదా? నాకు పార్క్లో తెచ్చా.
Want this?
దీనికి కొత్త పేరు పెట్టిరు వీళ్ళందరూ కలిసి టమాటా అని. ఎక్కడ కూడా చెప్పకండి, మళ్ళా మన పరువు పోతుంది ఆయన.
ఫ్రూట్ అంట, టమాటా కాదు. నిజంగా అయినా తిన్నాడు అన్న తిన్నాను.
నువ్వు కూడా తిన్నావుగా?
నేను జస్ట్
మా జ్యోతికి కూడా ఇస్తున్నా. ఏ జ్యోతి ఏంది
బాగుందా టేస్ట్? అంటే బయట బాలే, లోపల బాగుంది.
భర్త ఎంగిల్ భార్య తినొచ్చు అంటారు కదా, అందుకనే
సరే.
మంచి తిను, పడే కొడతా తిను. విత్తనం సూపర్ ఉంటుంది, కొంచెం నమ్ముతుంది. ఇది ఎంత నాకు చూసిన
నిజంగా
మంచిగా ఉంది. ఏమి తిన్నది ఆల్రెడీ. పడు ఏంగా విత్తనం తిను, తింటున్నావుగా.
నేను తినొచ్చు, మళ్ళీ ఏమైనా అయితే దానికి.
ఎట్లా ఉంది నీ feeling? How is it feeling? ముఖం బాగాలేదంట, మంచిగా తినుకుంటా.
నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఇది చాలా డెలిషియస్గా ఉంది. మీరు కూడా తినండి ప్లీజ్. ఈ ఫ్రూట్ నేమ్ నాకైతే తెలియదు, ఇంగ్లీష్లో ఏమంటారు, తెలుగులో అయితే ఏమో టమాటా పిక్స్ ఏదో వచ్చింది,
గూగుల్లో సెర్చ్ చేసిరుగా పెద్ద టమాటా, ఆ చిన్న టమాటా, చిన్న టమాటా అంట. మళ్ళా కాకపోతే ఇంకోటి పెట్టి స్టోన్ అంట, స్టోను
మినీ టమాటాస్ అని వచ్చింది. ఇప్పుడే గూగుల్ సెర్చ్ చేసి చూపిస్తున్నాను.
గో
ఇది ఎవరి ఫోన్?
అదే
దీంట్లో ఏమైనా ఉందా?
డేటా ఇవ్వాలి.
అక్క ఫోన్ ఏది?
ఏ అడగట్టుడా
నీ ఫోన్ ఏది?
ఇత్తనం తింటారా దీంట్లోది?
నీ ఫోన్,
ఇక ఇట్లా సప్పది
నీ ఫోన్ ఏది? నీ ఫోన్ ఏది?
ఇత్తనం నా నములొచ్చా బ్యాగులో?
అవసరంలే, సప్పది చాలు. ఎంత బాగున్నాయి తెలుసా ఫ్రూట్స్,
అమ్మాయి ఫోన్ ఎక్కడ పెట్టిందా?
చాలా చాలా టేస్ట్ టేస్ట్గా ఉన్నాయి. ఎక్కడ ఎక్కువ దొరకవు,
హలో, దాంట్లో పెట్టలే. ఎక్స్క్యూజ్ మీ,
ఎక్కువ దొరకవు.
అవి దొరకవు నా బ్యాగ్లో.
నేను అన్నది ఫోన్లు కాదు, ఫ్రూట్.
ఇది నా
Wait, I will show you friends.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చేసిన కామెంట్కి మనం ఏడవాలో నవ్వాలో కూడా అర్థమవుతలేదు. జోక్ చేయమంటే బాగా చేసారు జోక్.
వావ్ బ్యూటిఫుల్, చాలా బాగుంది ఫ్రూట్.
పిచ్చోళ్ళ గురించి చెప్తే వినడమే కానీ లైవ్లో చూస్తున్నా. ఏమో గూగుల్లో సెర్చ్ చేస్తుంది. పండు పేరు చెప్పమంటే గూగుల్లో సెర్చ్ చేస్తుంది. దొరికిందా పేరు?
చూడండి ఫ్రెండ్స్,
ఉమ్.
See here ground cherry అంట.
tomato
తెలుగులో
చెర్రీకాయ,
చెర్రికాయ అంటే తెలుగులో గ్రౌండ్ చెర్రీ అంటే కింద ఉన్న చెర్రికాయ.
గ్రౌండ్ చెర్రీ
మాకైతే మా ఊర్లో పల్లెటూర్లలో నత్తెర పండు అని అంటారు. కరెక్టేనా? పేరు కరెక్టే పలికిందా లేదా?
నత్తాయి కొండ.
నత్తెర పండు.
నత్తర పండు.
కట్.
ప్లీజ్ కామెంట్, నత్తర పండు గ్రౌండ్ చెర్రీయా ఆర్ టమాటానా?
ఆ, న- ఉమ్. ఇంగ్లీష్ టమాటా అయితే కాదులే, మళ్ళీ పరువు తీయకండి, టమాటా అయితే కాదు, ఓకేనా?
Oh my God,
fruit మాత్రం టేస్ట్ బాగుంటుంది, ఎక్కడ దొరకదు ఎక్కువ.
నాకు చాలా చాలా నచ్చేసింది.
బాగుంది ఫ్రూట్స్.
దీనికి గుడ్డుది బాగుంది.
వీళ్ళు చూడు, వీళ్ళ ముఖాలను మనం డైలీ చూడలేమని చెప్పేసి ఫేస్ క్రీమ్ తయారు చేసుకుంటారు.
no guys, it's our natural natural.
చూసినావా? అంతే. మనం చూడు ఏం పెట్టినా పెట్టకున్నా ఎట్లా పాడైనాము, ఎంత స్మూత్గా ఉన్నాం చూడు, ఎంత మంచిగా ఉన్నాం.
అలా అదని మీరు అనుకుంటారు అట్లా, కానీ నా
ఓ ఓకే, నా కోసం కాకపోయినా ఈ పండు కోసం మన లైక్ కొట్టండి తెచ్చినందుకు. ఓకే ఫ్రెండ్స్, మీరు చిన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఈ ఫ్రూట్ తిన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎంతమంది ఈ ఫ్రూట్ తిన్నారు.
రేపు ఊరెళ్తున్నా.
ఆ, మీరు కమెంట్ చేస్తున్నప్పుడు కూడా మీ విలేజ్ కూడా ఒకటి, మీ విలేజ్ నేమ్ కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
హాయ్ గాయ్స్, మేము ఊరు వెళ్తున్నాం గాయ్స్.
ఎక్కడ దాకా వెళ్ళిందో మన వీడియో తెలుసుకోవడానికి చిన్న హోప్. ఓకేనా? Bye bye bye, see you.